ఆకస్మిక వర్షాలతో కాస్త వాతావరణం చల్లబడిందని జనాలు ఇలా అనుకున్నారో లేదో అలా ఎండలు మళ్లీ ఠారెత్తిస్తున్నాయి. ఏపీ వ్యాప్తంగా ఎండలు దంచి కొడుతున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగాయి. రోహిణి కార్తెతో జనం హడలెత్తిపోతున్నారు. అయితే ఈలోపే ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ మరో గుడ్ న్యూస్ అందించింది. శనివారం నుంచి మూడు రోజులు రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. రెండు రోజుల్లో నైరుతి రుతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించనున్నాయని వెల్లడించింది. ఆదివారం విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు మరియు నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించారు. మరోవైపు శనివారం విజయనగరంలో ఆరు మండలాలు, పార్వతీపురం మన్యంలో తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీచే ఛాన్స్ ఉందని అంచనా వేశారు. ఆదివారం శ్రీకాకుళంలో పది, విజయనగరంలో పద్దెనిమిది, పార్వతీపురం మన్యంలో ఐదు, విశాఖపట్నంలో ఒకటి, అనకాపల్లిలో ఏడు, అనంతపురంలో రెండు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు.